Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి జస్ట్ నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో రెండు వందల గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్, సో రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, సిమెంట్ రోడ్ కూడా ఉందండి ఇక్కడ ఇంటి ముందు. సో ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి గజం కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే విజయవాడ మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్ల రేడియస్లోనే మనకి దాదాపుగా గజం పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు అమ్ముతున్నారు. అలాంటిది ఇప్పుడు మనకి ఇంత మంచి ఆఫర్ సేల్ అనేది మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో అలా చేయడం వలన మేము ఇలా అప్లోడ్ చేసే మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో తప్పకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ వీడియో చూసి ఆ ప్రాపర్టీ నచ్చితే తీసుకోవడానికి అవకాశం కూడా ఉంటుందండి. సో ఇప్పుడు మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుంటే ఇది రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇళ్ల పక్కనే ఉండే ప్రాపర్టీ కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే ఆర్ఆర్పేట ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. ఏరియా పరంగా బాగానే ఉంటుంది. అంటే ఏంటంటే ఆర్ఆర్పేట అంటే మన రాజరాజేశ్వరిపేట అనేది కొంచెం మాస్ ఏరియా అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది. అదంతా కూడా ఇప్పుడు మారిపోయిందండి. ఏరియా అంతా కూడా డెవలప్ అయింది. అదేవిధంగా ఇప్పుడు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి రీచ్ అవ్వడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో మనం వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళాలన్నా, చిట్టినగర్ వెళ్ళాలన్నా, సొరంగం వెళ్ళాలన్నా, ఇటు అయోధ్య నగర్ వైపు మనకి ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళాలన్నా, ప్రభాస్ కాలేజ్కి వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఒక మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి చాలా చాలా తక్కువ రేట్ అండి. కేవలం ఇరవై ఐదు లక్షల తొంభై రెండు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. అంటే గజం మనకి పన్నెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడ గజం తక్కువలో తక్కువ ముప్పై వేల రూపాయల పైన నడుస్తుందండి. సో ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఆక్షన్లో మనకి అది ఇరవై ఆరు లక్షల యాభై వేలు కావచ్చు, ఇరవై ఏడు కావచ్చు, ముప్పై అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.